Hi everyone, welcome back to NavaChaitanya Competitions YouTube channel. మరి నవచైతన్య కాంపిటీషన్స్ చాలా క్వాలిటీతో ఉన్నటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు మనము 6వ తరగతి సోషల్లోని 5వ పాఠమైనటువంటి సంచార జీవనం నుండి స్థిర జీవనం అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. అయితే దీనికంటే ముందు కూడా చాలా 4 లెసన్స్ అయితే డిస్కస్ చేశాము. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ దీనికంటే ముందుగా ఇంకా ఎవరైనా ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే నార్మల్ కాల్ ద్వారా కానీ మీరు కన్సల్ట్ అయ్యి మీరు అక్కడ ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. లెసన్ పేరు వచ్చేసి సంచార జీవనం నుండి స్థిర జీవనం. కొన్ని వేల సంవత్సరాల పూర్వం భారత ఉపఖండంలోని ప్రజలను ఆహార సేకరణ వేటగాళ్ళు అని పిలిచేవారు. మరి ఆహార సేకరణ వేటగాళ్ళు అంటే వీళ్ళు అడవుల్లో ఏమేమి సేకరించే వాళ్ళంటే తినడానికి పండ్లు, వేర్లు, దుంపలు, కాయలు, గింజలు, ఆకులు, తేనెను మరియు అదేవిధంగా అటవీ ధాన్యాలను వీళ్ళు సేకరించేవారు అనమాట. మరి అడవుల్లో ఆహార సేకరణ చేయాలంటే అంత ఈజీ కాదు కదా, మనలాగా నార్మల్ పర్సన్స్ అయితే చేయలేం. మరి అడవుల్లో ఆహార సేకరణ చేయాలంటే ఏమేమి తెలిసి ఉండాలి అంటే వాటి భాగాలలోని దేన్ని తింటారో తెలిసి ఉండాలి. పండ్లు ఏ కాలానికి పక్వానికి వస్తాయో కూడా తెలిసి ఉండాలి. అదేవిధంగా వేటడానికి ఆ ప్రాంతంలో సంచరించే జంతువులు, పక్షుల యొక్క అలవాట్లు కూడా తెలిసి ఉండాలి. వేటాడే సమయంలో అప్రమత్తత, చురుకుదనం, ఏకాగ్రత అనేవి ఉండాలి. డెఫినెట్లీ ఈ చురుకుదనం, ఏకాగ్రత అనేది డెఫినెట్లీ ఉండాలి. ఎందుకంటే కొంచెం మనము నెగ్లెక్ట్గా ఉన్నా కూడా చాలా తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఆది మానవులు వేట సేకరణ విషయాలను తమ పూర్వీకుల నుండి పాటల రూపంలో, కథల రూపంలో తెలుసుకునేవారు. ఓకే, నెక్స్ట్ చూడండి, జీవనం. ఆది మానవులు చిన్న చిన్న సమూహాలు లేదా గుంపులుగా ఉండేవారు. వీళ్ళు ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు అంటే గుహలు, చెట్ల యొక్క నీడలు, అదేవిధంగా రాతి స్థావరాలలో వీళ్ళు నివసించే వాళ్ళు అనమాట. అదేవిధంగా ఎందుకు వీళ్ళని సంచార జీవులు అని పిలుస్తున్నారంటే వీళ్ళు ఆహారం కోసం ఏం చేసేవాళ్ళు అంటే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళేవారు. అట్లా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి సంచారం చేసేవాళ్ళు కాబట్టి వీళ్ళని ఏమని పిలిచేవాళ్ళు అంటే సంచార జీవులు అని పిలవడం జరిగిందనమాట. ఓకేనా? మరి ఈ ఆహార సేకరణలో ఎవరెవరు పాల్గొనే వాళ్ళు అంటే పురుషులు మరియు స్త్రీలు, పిల్లలు, అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఆహార సేకరణలో పాల్గొనేవారు. నెక్స్ట్ తర్వాత మరి సేకరించినటువంటి ఈ ఆహారాన్ని సమూహంలోని ప్రజలందరితో పంచుకునేవాళ్ళు. చాలా మంచి హ్యాబిట్ కదా. సో వాళ్ళు సమూహంలో కానీ గుంపులో ఉన్నటువంటి అందరితో కూడా వీళ్ళు ఆహారాన్ని షేర్ చేసుకునేవాళ్ళంట. నెక్స్ట్ చూద్దాం, సంచార జీవనం గడపడానికి గల కారణాలు అంటున్నాం. సంచార జీవనం గడపడానికి గల కారణాలు ఏంటి అంటే ముఖ్యంగా వాళ్ళు ఏ ప్రాంతంలో అయితే ఉంటారో ఆ ప్రాంతంలో మొక్కలు కానీ లేదంటే జంతువుల ద్వారా కానీ లభించే ఆహారం అయిపోయింది అనుకోండి. అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళకి ఇంకా ఏ ఆహారం దొరికే ఛాన్సెస్ లేవు అన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ ప్రాంతాన్ని వదిలేసి మళ్ళీ ఇంకో ప్రాంతానికి వెళ్తారనమాట. సేమ్ మన పోడు వ్యవసాయంలో చూస్తాం కదా అట్లనే. అదేవిధంగా ఈ కొన్ని చెట్లు అనేవి కొన్ని ప్రత్యేక కాలాల్లోనే పండ్లను ఇస్తాయి. అట్లాంటి పండ్ల సేకరణకు కూడా వీళ్ళు వెళ్ళేవాళ్ళు. అదేవిధంగా తమ మనుగడ కొరకు ఆహార సేకరణలో భాగంగా ఆది మానవులు పండ్లు దొరికే ప్రాంతానికి వెళ్ళేవాళ్ళు. అదేవిధంగా కొన్నిసార్లు ఏమయ్యేది, వేసవి కాలంలో నీటి సరస్సులు కానీ చెరువులు కానీ కుంటలు కానీ ఎండిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లాంటప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారు, నీరు లభించే ప్రాంతాలకు వలస వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ నిప్పును కనుగొనడం. ఆది మానవులు నిప్పును కనుక్కోవడంతో ఆహారం వండుకొని తినే విధానాన్ని నాంది పలికింది. అదేవిధంగా ఈ నిప్పును ఎందుకు యూజ్ చేసేవాళ్ళంటే వీళ్ళు క్రూర మృగాలు తరిమేయడానికి, అదేవిధంగా తాము నివసించే గుహలలో వేడి మరియు వెలుగు నింపడానికి, చెక్కను గట్టిపరిచి ఉపయోగించడానికి ఈ నిప్పు అనేది వాళ్ళకు ఉపయోగపడింది అన్నమాట. అందుకే వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే నిప్పును పవిత్రంగా వీళ్ళు భావించేవారు. నెక్స్ట్ చూడండి, ఆది మానవుల గురించి ఎలా తెలుసుకోగలం అంటే మనకి మరి ఆది మానవులు అనే వాళ్ళు నివసించినారు అంటే వాళ్ళ యొక్క ఆనవాళ్ళనే మనకి ఎట్లా తెలుస్తుంది అంటే పురావస్తు తవ్వకాలలో లభించిన పనిముట్ల ద్వారా మనం ఆది మానవుల గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మరి పురాతత్వ శాస్త్రవేత్తలు ఏం చేస్తారు, వీళ్ళ పని అది కదా, పురాతన కాలం సంబంధించినటువంటి ఆధారాలన్నీ వీళ్ళు సేకరిస్తుంటారట. అట్లా సేకరించినప్పుడు ఏమంటారు, అలా సేకరించినప్పుడు ఏమైందంటే చాలా విషయాలు బయటకు వచ్చినాయి. అలాంటి విషయాల్లో ఇది కూడా ఒకటి. రాళ్లతో, కర్రలతో, ఎముకలతో తయారు చేసినటువంటి పనిముట్లను వీళ్ళు విస్తృతంగా ఉపయోగించారు అని చెప్పేసి మనకు తవ్వకాల్లో బయటపడింది అనమాట. అంటే ఈ పరికరాలు ఉన్నాయి కదా, రాతితో, కర్రలతో, అదేవిధంగా ఎముకలతో చేసినటువంటి ఈ పనిముట్లని ఎందుకు ఉపయోగించే వాళ్ళు అంటే జంతు చర్మం తీయడానికి మరియు శుభ్రంగా చేయడానికి ఉపయోగించేవాళ్ళు. రాతి పనిముట్లు జంతువుల నివాసం, ఎముకలు కోయడానికి వాడారు. ఓకేనా. అదేవిధంగా రాతి పనిముట్లు, ఈ పనిముట్లని ఎందుకు వాడారంటే భూమి నుండి ఆహార పదార్థాలను తవ్వి తీయడానికి కూడా ఈ పరికరాలని వాడడం జరిగిందనమాట. ఇక్కడ బెలూన్ గుహలకు సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది, అది చూడండి. ప్రాచీన కాలంలో ప్రజలు నివసించిన ప్రదేశాలలో నేలను తవ్వినప్పుడు దొరికిన పురాతన సామాగ్రి, ఎముకలు, పాత్రలు, భవనాలు, అవశేషాలు అధ్యయనం చేయు వారిని ఏమంటామంటే పురావస్తు శాస్త్రవేత్తలు అంటాము. పురావస్తు శాస్త్రవేత్తలు కర్నూలు జిల్లాలో ఆది మానవులకు చెందినటువంటి అనేక రాతి పనిముట్లని కనుగొన్నారు. ఏంటిని? రాతి పనిముట్లు. బాగా చూడాల, రాతి పనిముట్లని వీళ్ళు కనుగొన్నారు. మరి ఈ బెలూన్ గుహలు అనేవి ఎక్కడున్నాయంటే బేతంచెర్ల, బనగానపల్లి ప్రాంతాలలో కొన్ని వందల గుహలు అనేవి ఇక్కడ బయటపడ్డాయి. ఓకేనా. బేతంచెర్ల, బనగానపల్లి.
విశ్రాంతి తీసుకోవడానికి, రాతి పనిముట్లు దాచుకోవడానికి ఆదిమానవులు కొన్ని వేల సంవత్సరాలుగా ఈ గుహల్ని ఉపయోగించడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ స్పెషాలిటీ అంటే ఎముకలతో చేసిన పనిముట్లు. ఓకేనా? ఎముకలతో చేసినటువంటి పనిముట్లు భారతదేశంలో ఈ బెలూం గుహలలో తప్ప ఇంకా ఎక్కడా దొరకలేదు. మోస్ట్ ఇంపార్టెంట్, ఎముకలతో చేసినటువంటి పనిముట్లు భారతదేశంలోని ఈ గుహలలో తప్ప ఇంకెక్కడ దొరకలేదన్నమాట. సో అండ్ ఈ ఎముకలతో చేసినటువంటి పనిముట్లు అనేవి ఎక్కడ దొరికినాయి అంటే ముచ్చట్ల చింతమాను గవిగుహ, కర్నూలు జిల్లా. ఓకేనా? ఈ పదం గుర్తుపెట్టుకోండి, ముచ్చట్ల చింతమాను గవిగుహ, కర్నూలు జిల్లాలో. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇంకొక విషయము, మన రాష్ట్రంలో యానాదులు, చెంచులు కొన్ని ప్రాంతాలలో నేటికి ఆహార సేకరణ ద్వారా వారి యొక్క జీవనాన్ని గడుపుతున్నారు అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూడండి, చిత్రకళ. చిత్రకళలో వచ్చేసి రంగురాలను పిండి చేసి జంతువుల కొవ్వును కలిపి చిత్రాలు వేయడానికి అవసరమైన రంగులు తయారు చేసుకునేవాళ్ళు. అంటే అప్పట్లో వాళ్ళు రంగులు తయారు చేసుకునేటువంటి విధానం అనమాట. అండ్ ఈ చిత్రించడానికి మనమైతే ఇప్పుడు బ్రషెస్ వాడుతున్నాం కదా, అట్లా దేని వాడేవాళ్ళు వీళ్ళు అంటే వెదురు కుంచెలను ఉపయోగించేవారు. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకు డయాగ్రామ్లో ఉన్నాయి. ఇవి ఏవి అంటే మరి ముచ్చట్ల చింతమాను గవి గుహలో లభ్యమైనటువంటి ఎముకలతో తయారు చేసినటువంటి పనిముట్లు అన్నమాట ఈ డయాగ్రామ్లో ఉన్నవి. ఓకే, నెక్స్ట్ చూడండి, మనకి ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి రాతి స్థావరాల గురించి ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ కడప జిల్లాలో ఎన్ని రాతి స్థావరాలు ఉన్నాయంటే 10 రాతి స్థావరాలు ఉన్నాయి. ఈ రాతి స్థావరాలలో ఆది మానవులు గీసినటువంటి చిత్రాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఎరుపు తెలుపు రంగులో ఉన్నటువంటి చిత్రాలు ఎన్ని అంటే 200కు పైగా ఇక్కడ చిత్రాలు ఉన్నాయి. అయితే ఈ 200 చిత్రాలలో 10 చిత్రాలు మాత్రమే కేవలం తెలుపు రంగులో ఉన్నాయి. మిగిలినటువంటి చిత్రాలన్నీ కూడా ఏంటి ఎరుపు రంగులో ఉన్నాయన్నమాట. అదేవిధంగా అక్కడ చాలా రాతి స్థావరాలు ఉన్నాయి కదా, ఒక గుండు పైన మాత్రమే అంటే ఒక రాతి పైన మాత్రమే ఒక ఎరుపు రంగుతో ఉన్నటువంటి మూపురం ఎద్దును గీయడం జరిగిందనమాట. మూపురం ఎద్దు అనేటువంటి చిత్రం అనేది కేవలం ఒక గుండు పైన మాత్రమే, అంటే ఆ గుండు పైన వేరే ఏ బొమ్మలు లేవన్నమాట. ఇదొక్కటే మూపురం ఎద్దు ఉన్నటువంటి ఇదొక్క బొమ్మనే ఒక గుండు పైన గీయడం జరిగిందనమాట. మరి ఆ మహామేధావి ఎవరో మనకైతే తెలీదు, బట్ ఈరోజు ఆయన పేరు తెలీదు, ఆయన ఊరు తెలియదు, కానీ మనం ఆయన గురించి చదువుకుంటున్నాం. ఎంత గ్రేట్ కదా చూడు, మనం డిఎస్సిలో ఆయన బిట్స్ మనం చదువుతున్నాం. సో ఎరుపు రంగు చిత్రాలతో ఉన్నటువంటి మూపురం ఎద్దు ఇది ఒకే ఒక గుహలో ఉందన్నమాట.
గుహని ఏమని పిలుస్తామంటే అక్కడ స్థానికంగా ఏమని పిలుస్తారు అంటే ఎద్దులు ఆవుల గుండు అని పిలుస్తారు అన్నమాట. ఓకేనా? సపరేట్గా ఉన్నటువంటి ఆ మూపురం ఎద్దు కలిగినటువంటి ఆ గుండును మాత్రమే ఏమంటామంటే ఎద్దులు ఆవుల గుండు అని పిలుస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా ఏమేమి చిత్రాలు గీసినారంటే వాళ్ళు జిక్క, దుప్పి, నక్క, కుందేలు, పక్షులు, మానవుల యొక్క చిత్రాలు కూడా వీళ్ళు గీయడం జరిగిందనమాట. నెక్స్ట్ తర్వాత ఇంకా అక్కడక్కడ ఏం కనిపిస్తాయంటే విల్లంబు ధరించినటువంటి మానవ వాకృతులు కూడా ఇక్కడ ఈ గుహల్లో మనకి కనిపిస్తాయి అనమాట. ఓకేనా? అంటే బాణాలు ధరించినటువంటి మానవుల యొక్క ఆకృతులు కూడా మనకు అక్కడ కనిపిస్తున్నాయి అని చెప్తున్నాడు. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ దీంట్లో మెయిన్ ఏంటి అంటే ఎద్దుల ఆవుల గుండు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఎన్ని రాతి స్థావరాలు ఉన్నాయి, తెలుపు రంగు ఎన్ని అనేది మనకి ఇంపార్టెంట్. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. మనకి యుగాలు 3 రకాలుగా విభజించడం జరిగింది. పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, కొత్త రాతి యుగం. పాతరాతి యుగాన్ని ఏమని పిలుస్తామంటే పాలియోలిథిక్ యుగం అంటాం. అదే మధ్యరాతి యుగాన్ని వచ్చేసి మెసోలిథిక్ యుగం అని పిలుస్తాం. అదే కొత్త రాతి యుగాన్ని అయితే నియోలిథిక్ యుగం అని కూడా పిలుస్తాం. వీటి యొక్క టైం పీరియడ్ చూస్తే పాతరాతి యుగం వచ్చేసి ఎప్పటి నుంచి అంటే BCE 2.6 million years నుంచి BCE 10,000 సంవత్సరాల వరకు. ఇక్కడ వచ్చేసి 10,000 సంవత్సరాల నుంచి 8,000. కొత్త రాతి యుగం అయితే 8,000 నుంచి 3,000 సంవత్సరాల వరకు. ఓకేనా? ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకి చాలా జతపరచం కానీ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వీటిని అబ్జర్వ్ చేయండి. ఆహార సేకరణ నుండి వ్యవసాయదారులు పశు పోషకులుగా మార్పు. దాదాపు 12,000 సంవత్సరాల క్రితం ప్రపంచ వాతావరణంలో గొప్ప మార్పులు సంభవించాయి. అయితే ఈ టైంలో ఏమైంది అంటే అక్కడ ఉన్నటువంటి ఆది మానవులు వాటి యొక్క ఆహార సేకరణదారులు ఎలా మారిపోయినారు అంటే ఆహార ఉత్పత్తిదారులుగా మారిపోయినారు. అంటే కేవలం వేట వేట అంటే ఆహారం ఆకలి పోయి వేటాడడము అట్లాంటివి కాకుండా ఆహారాన్ని మనమే ఉత్పత్తి చేద్దాం, ప్రతిసారి మనమే పోయి వేటాడుకోవాలి, తెచ్చుకొని తినాలా, అట్లాంటి బదులు హ్యాపీగా ఒక చోట కూర్చొని మంచిగా ఏమంటారు మనమే ఉత్పత్తి చేసుకుందాం అన్నట్టుగా, అంటే అక్కడే కొన్ని రకాల చెట్లు వేసుకోవడము, అక్కడే కొన్ని రకాల జంతువులను పెంచుకోవడం. అంటే ఇక్కడ ఏమంటున్నాం, ఆహార సేకరణ నుంచి ఎలా మారిపోయినాడు ఆది మానవుడు, ఆహార ఉత్పత్తిదారులుగా మారిపోవడం జరిగిందనమాట. ఎప్పటి నుంచి? దాదాపు 12,000 సంవత్సరాల క్రితం నుంచి ఇది స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి వాతావరణ మార్పుల వల్ల మొక్కలు, చెట్లు, గడ్డి భూములు పెరిగి తద్వారా పచ్చదనం అనేది కూడా బాగా విస్తరించింది. అదేవిధంగా గడ్డి తినే జంతువులైనటువంటి ఎద్దులు, గొర్రెలు, మేకలు, జింకలు మొదలైన వాటి యొక్క సంఖ్య కూడా క్రమం క్రమంగా వీటి యొక్క జనాభా కూడా పెరిగిపోయింది అన్నమాట.
పంటలు పండించడం అనేది స్టార్ట్ చేయడం జరిగిందనమాట. చూడండి, ఏ ఏ ప్రాంతాలలో ఆహారానికి అనువైన మొక్కలు పెరుగుతున్నాయో, విత్తనాల నుండి మొక్కలు మొలకెత్తుతున్నాయో మానవులు పరిశీలన చేయడం ద్వారా ప్రారంభించారు కదా. ఏదైనా కానీ ఫస్ట్ అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి వీళ్ళు కూడా పరిశీలన ద్వారా వీళ్ళు ఏం చేసినారు, చాలా విషయాలు తెలుసుకున్నారు అనమాట. తమకు కావలసిన గింజలు ఏరుకుని వాటిని విత్తు ఆహారపు మొక్కలుగా పండించడం, క్రమక్రమంగా మొక్కలుగా పండించడం క్రమక్రమంగా నేర్చుకున్నారు. ఇదే వ్యవసాయానికి నాంది. నెక్స్ట్ వచ్చేసి స్థిర జీవనం. స్థిర జీవనం అంటే ఏంటి అంటే పంటలు పండుటకు సమయం పడుతుంది, కావున వాటి సంరక్షణకు స్థిర జీవనం ఏర్పరచుకున్నారు. ఆహార నిల్వల కొరకు మట్టి పాత్రలు, గంపలు, బుట్టలు, నేలమాళిగలు ఉపయోగించేవారు. మచ్చిక చేసుకున్న జంతువుల నుండి మాంసం, పాలు, పాల పదార్థాలు అందిస్తాయి. ఈ కారణాల వల్ల వీరు స్థిర జీవనం అనేది ఏర్పాటు చేసుకున్నారు. అండ్ మట్టితో చేసినటువంటి గుడిసెలలో వీరు నివసించడం ప్రారంభించారు. అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఫస్ట్ ఏమో ఆహార సేకరణ కోసం వేటను మాత్రమే వేటాడేవారు. అయితే ఎందుకు ప్రతిసారి వేటాడాలని చెప్పేసి వ్యవసాయం చేయడం అంటే పంట ఎలా పండియాలో నేర్చుకున్నారు. పంట పండించిన తర్వాత దానికి కాపలా ఉండాలి కదా డెఫినెట్లీ. కాబట్టి ఏం చేసినారు, అక్కడే ఉండేలాగా వాటి సంరక్షణ కోసం అక్కడే ఉండేలాగా వీళ్ళు నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. పంటతో పాటు ఆటోమేటిక్గా జంతువులను మచ్చిక చేసుకున్నారు. జంతువులు మచ్చిక చేసుకోవడం వల్ల ఏం లాభము అంటే వాటి యొక్క పాలు కానీ వాటి యొక్క మాంసం కానీ వీళ్ళకి చాలా యూజ్ అయ్యేది. సో అలా మరి ఆది మానవులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్డేట్ అవుతూ రావడం జరిగిందనమాట. ఓకేనా. కొన్ని ప్రాంతాలలో భూగృహాలు నిర్మించారు. వాటిలో వెళ్ళడానికి మెట్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే లోపల అండర్ గ్రౌండ్ అంటాం కదా అలా. వంట చేసుకోవడానికి ఇంటి బయట లోపల ఏర్పాట్లు ఉండేవి. ఇవి చలికాలంలో రక్షణ ఇచ్చేవిగా ఉండవచ్చు కదా. భూమి లోపల అంటే ఆటోమేటిక్గా వెచ్చగా ఉంటుంది కాబట్టి మేబీ అవి చలికాలంలో వాళ్ళకి రక్షణగా వాళ్ళు తయారు చేసుకుని ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రాతి పనిముట్లు. అడవులు చదును చేయడానికి పనిముట్లు అవసరమయ్యాయి. వీటినే నవీన రాతి పనిముట్లు అంటాం. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఏవైతే నేలను చదును చేయడానికి లేదంటే అడవులను చదును చేయడానికి ఉపయోగించినటువంటి పనిముట్లని మనం ఏమంటామంటే నవీన రాతి పనిముట్లు అంటారు. వ్యవసాయదారులు అనువైన రాతిని మరొక రాతిపై సానబెట్టడం ద్వారా గొడ్డలు లాంటి పరికరాలు తయారు చేసుకున్నారు. సానబెట్టినటువంటి గొడ్డళ్లకు కొయ్య పెట్టి బిగించేవారు. వీటితో చెట్లు నరికేవారు. కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం అని పిలుస్తాం. ఓకేనా. సో నవీన రాతి పనిముట్లు ఎప్పుడైతే వాడడం స్టార్ట్ చేసినారో ఆ యుగాన్ని ఏమంటామంటే కొత్త రాతి యుగం. అదేవిధంగా రుబ్బురోలు రోకలితో ధాన్యం దంచేవారు.
మట్టి పాత్రలను వంటకు ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మధ్యప్రదేశ్ రాష్ట్రం నంద్రా గ్రామంలో తవ్వకాలలో ఏంటివి బయటపడినాయంటే రాతి పనిముట్లు అనేవి బయటపడినాయి. మనకు చాలా ఇంపార్టెంట్ ఇట్లా డయాగ్రామ్స్ పక్కన ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇట్లాంటివి మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చూడండి, మహారాష్ట్రలోని నవీన ప్రాంతంలో శాస్త్రవేత్తలకు పనిముట్లు వెలికి తీశారనమాట. అదేవిధంగా కాంస్య యుగం ప్రారంభ కాలం నాటికి ఈ వ్యవసాయ పశుపోషక సమూహాలు దేశంలోని వివిధ ప్రాంతాలకు విస్తరించడం జరిగింది. సంక్లిష్టమైనటువంటి ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలతో కూడినటువంటి నాగరికతలు ఈ సమూహంలో వృద్ధి చెందడం జరిగిందనమాట. చూడండి, సంక్లిష్టమైన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలతో కూడిన నాగరికతలు ఈ సమూహాలలో వృద్ధి చెందాయి. మరి అలా ఎదిగినటువంటి భారతదేశంలో వర్ధిల్లినటువంటి నాగరికతే సింధు లోయ నాగరికత. చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట ఈ సింధు లోయ నాగరికత చదివినప్పుడు. ఎందుకు అంటే మనకి సింధు లోయ నాగరికత అనేది ఫస్ట్ సివిలైజేషన్ మన ఇండియాలో అండ్ చాలా విషయాలు అనేది మనం ఇక్కడ చూస్తాం. అండ్ నెక్స్ట్ చూడండి, ఆంధ్రప్రదేశ్లోని రాతి చిత్రకళా స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే కర్నూలు జిల్లాలో వచ్చేసి బల్లారం, ఇది ఆదోని దగ్గర ఉంది, కాల్వబుగ్గ కేతవరం దగ్గర ఉంది. అనంతపురం వచ్చేసి వేల్పు మడుగు, బూదగవి, తెనగల్, లేదంటే దీన్ని టిన్నగల్ అని కూడా అంటారు. కడప వచ్చేసి దాపల్లి, చింతకుంట. చిత్తూరు వచ్చేసి రేణిగుంట, వెంబ కండ్రిగ, శ్రీకాళహస్తి. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు, నెల్లూరులో వచ్చేసి కావలి, నందిపాడు. నెక్స్ట్ గుంటూరులో వచ్చేసి వినుకొండ. ప్రకాశం అయితే నాయుడుపల్లి, సింగరాయకొండ. ఓకేనా. కంచు అనేది ఎలా తయారు చేస్తారంటే ఇది రాగి మరియు టిన్ల యొక్క కలయిక, ఈ రెండింటిని కలిపి మనకు కంచు అనేది తయారు చేస్తారన్నమాట. ఇక్కడ చూడండి డయాగ్రామ్లో మనం ఇందాక చెప్పుకున్నాం కదా, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నంద్రా గ్రామంలో తవ్వకాలలో బయటపడినటువంటి రాతి పనిముట్లు అన్నమాట ఇవి. మహారాష్ట్రలోని నవీన ప్రాంతంలో పురాతత్వ శాస్త్రవేత్తలు వెలికి తీసినటువంటి పనిముట్లు అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు తయారు చేసుకున్నటువంటి పనిముట్లు. ఓకేనా. మరి ఇది ఇవాల్టి వీడియోలో. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం నెక్స్ట్ లెసన్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you and bye bye.